నీ పేరు లేదా? కుక్క పిల్లని ఎత్తుకెళ్తావా మీ ఇంటికి?
వాడు నేర్పితే కదా తండ్రి పలానా పేరు రా ఇట్లా అడిగితే చెప్పాలి.
ఆడు చదువుతున్నాడు రాత్రి.
మీ ఇంటికి తీసుకెళ్తావా కుక్కని?
ఏడన్నా తిరణాలు పోయినప్పుడు తప్పుకుపోతారు. వాడి పేరు చేస్తే కదా చేర్చేది.
ఏం పేరు నీ పేరు?
బాయ్ పలానా పేరు అంట.
అరే నీ పేరేం చెప్పు.
నీ పేరు చెప్పు. అయ్యో
నీ పేరమ్మా లక్ష్మీనారాయణ అని చెప్పు.
అవి నేర్పాలరా పిల్లలకి.
మర్చిపోయింది.
మూడు లేదు అది,
రాత్రి అంతా మూడు ఉంది తిరుగుతున్నారు అటు ఇటు.
చెప్పాలి పేరు పలానా పేరు అని చెప్పాలి.
మూడు లేదు. ఈ ఈ ఫోటో మేము ఎత్తుకెళ్ళామా? తీసుకెళ్ళామా? తీసుకెళ్ళానా? మరి నీ పేరు చెప్పు, తీసుకెళ్తా.
ఆడిని ఆడిని ఇటు పంపిమే, ఆడిని ఆడిని పంపి.
ఏ జీవుడు నవ్వుతున్నాడు చూడు వాడికి.
గుడాలంటే
ఇది వాళ్ళ అమ్మకి.
ఊరే
జిగ్ జిగ్ జిగ్
తాత ఇటారా తాత.
చీవిడిది చీవిడిది
వీడు కాదు కానీ చిన్నోడు మాటలు బాగా చెప్తాడు. వాడు చిన్నోడు మిశ్ర వాడికి చూసారా?
వాడు రాత్రి షాంపూ ప్యాడ్ తీసుకుని ఏం అంటే సబ్బు సబ్బు అంటున్నాడు.
మరి ఇప్పుడు వచ్చే మూడులో లేడు అనుకుంటా. ఊరే చేయి కొరికింది.
వాడు
లాగమాకు చెయ్యి పక్కన లాగమాకు, అట్నే ఉంచు, కొరకదు.
అదేలే
కరకదు అంటే ఫోన్
నువ్వు అట్లా లాగావంటే మళ్ళీ పన్ను గీసుకుంటుంది.
కొన్ని గీసు
తీసుకునేది.
లాగకూడదు చెయ్యి, చెయ్యి అట్లా లాగకూడదు. లాగావనుకో పన్ను గీసుకుంటుంది. అటు కాకుండా అట్టాగే ఉంది అనుకో కొరకదు. ఇదిగో ఊరక అట్టైన వదిలేసిద్ది అంతే,
కుక్క వచ్చింది.
అంతేలే అంటుంది.
కొరకదు
నువ్వు ఫోటోలు
దానికి పళ్ళు ఆడున్నాయి.
కొరకదు కొరకదు కొరకదు.
పొల్లు లేవు, పొల్లు లేవులే.
ఊరక అట్ట వస్తుంది కానీ కొరకదు.
నాకు టచ్ చేస్తుంది అంతే, టచ్ చేస్తుంది అంతే.
నువ్వు లాగావా అంతే, నువ్వు లాగావా గీసుకుంటుంది పన్ను.
కొరకదు
లాగకూడదు చెయ్యి.
అంటుంది అంతే.
నేను అడ్డు తిప్పుకునేపాటికి తనేపాటికి తన్న
దిగురు.
ఇలా బాగా పడలేదు బాబు నీకు.
ఆదివారం అమ్మా.
ఇలా ఆదివారంగా
అమ్ము అమ్ము నోటితో పట్టుకుంది పట్టుకుని
ఇలా సెలవు.
కాదు కాదు, నిన్నటి వరకే. ప్రతి నెల మూడో శనివారం పిల్లలకి హాఫ్ డే.
ఇదిగో దా, ఇదిగో కుక్క పిల్ల తీసుకెళ్తావా?
వద్దుకో.
కుక్క పిల్లని తీసుకెళ్తావా?
అదే అది వాడైతే ఇంకా అబ్బా అబ్బా ఇంకా మామూలు బాగుంది.
దా దా, బాగుందా?
ఉండు, నువ్వు ఉండు.
దా.
ఈడంటేనే భలే కలపడిద్ది ఇదేందో మరి. అరే బల్లగా పెట్టి ఈడంటేనే
వాడు బాగా నచ్చాడు దాన్ని.
అసలు భయం కూడా
వాడికే భయం పడుతుంది ఇదంటే,
ముద్దు పెడుతుందిగా.
ముద్దు పెడుతుందా? ముద్దు పెడుతుందా?
భయం పడుతుంది దానికి.
ముద్దు పెడుతుంది.
ముద్దు పెడుతుందా?
ఏం చేయదులే, మందే మందే అది మందేనమ్మా, మందే కదా, అందుకని ముద్దు చేస్తుంది నిన్ను.
ముద్దు పెడుతుందా?
జున్ను భయపెట్టగాక అబ్బాయిని, భయపెట్టగాకమ్మ జున్ను, భయం పడుతుంది అంట అబ్బాయికి.
ముద్దు పెట్టమ్మా, ముద్దు పెట్టు అబ్బాయికి, ముద్దు పెట్టుకో అబ్బాయికి, ముద్దు పెట్టు, ముద్దు పెట్టుకో.
ముద్దు అంటే పెట్టు, ముద్దు చేయి అండి. గుడారం లంకలు
వాడికి భయం పడుతుంది ముద్దు.
అదేం చేయదు, ఇదిగో అంటది, ఏమందు ముద్దు పెట్టి అని ముద్దు పెట్టింది. నువ్వేమో ఏడుతున్నావు అని ముద్దు పెట్టింది.
పో. జున్ను ముద్దు పెట్టాడికి.
రాత్రి
జున్ను
సరే.
నీ పేరేందో చెప్పయ్యా,
నీ పేరేంది?
చెప్పు.
గొడార లంకయ్య, గొడార లంకయ్య అంట, గొడార లంకయ్య.
అదెవరి పేరు?
అది కర్లపాలెం బాపట్ల దగ్గర చెర్లోపాలెం కదా,
రే తినేసుకురా నీ ప్యాంట్ తింటే ప్యాంటు పగల
చెర్లోపాలెంలో బుద్ధం పక్కన చెర్లోపాలెం,
రాత్రి జున్నుగాడు పగలు కొట్టాడు, బరిగెత్తి
అరే
అక్కడ
పరిగెత్తి
రే రే ప్యాంట్ బయలుపోయింది కదరా.
అమ్మవారు
రే రే జున్నుగాడు జున్నుగాడు ప్యాంట్
పగిలిపోయింది ప్యాంటు. జున్నుగాడు తప్పితే
ఆ పేరు అది
అదిగో.
అదిగో వెనకే వస్తున్నాడు.
అదేమందో ఏమందో.
ఏమందా?
ఆమె పెట్టుకుంది పేరు. ఆశ్చర్యపోతుంది.
తడిసిపోయిందా లోపలదంతా
ఆ పేరు గల ఊరు, ఆ
డైపర్?
డైపర్ అసలు ఇప్పుడేం లేదు.
పేరు గల వాళ్ళు చాలా దూరంగా వచ్చింది.
ఏం పేరు?
మా అమ్మాయికి కూడా డైపర్లు కొనాలి, ఇంక లాభం లేదు.
గుడేరంక,
ఇదే
గుడేరంకయ్య ఊరు
ఎవరికి పెట్టావు ఆ పేరు?
వాళ్ళ అమ్మాయి పెట్టుకుంది. ఈ వీడి పేరేమో మా అమ్మ పెట్టింది. నెల్లూరు బిట్రగుంట, కొండ బిట్రగుంట, కొండ బిట్రగుంట తెలుసా?
కొరుకు కొరుకు ఎంత కొరుకుతా?
నెల్లూరు దగ్గర
నాకు తెలియదయ్యా.
అక్కడ పేరు.
ఇంక రా తాత, ఇంక రా తాత,
అక్కడ కొండ బిట్రగుంటలో గృహ ఉంది.
అమ్మ వచ్చింది బయటికి గాడికి,
ఇంక రా తాత. ఓసి ఓసి
ఆహా,
నువ్వు వెళ్తావా మరి?
వెళ్ళంగానే వస్తుంది.
అసలు ఏమందలే.
నా దగ్గరికి వచ్చింది మా తమ్ముడు వచ్చే ఉండిద్ది ఈ పాటికి ఒక ఐదు సంవత్సరాలు అయింది నాకు తెలిసి.
ఏ ఏ ఏ ఏ
ఈ పాటికి సంవత్సరంలో రెండు సార్లు మూడు సార్లు వచ్చింది.
పాలాసన వస్తారు నీ మూతి, దానికి నీ మూతి పాలాసన వస్తుందంట.
దా.
మంచిగా మంచిగా పాలాసన వస్తుందంట.
మీ ఇంటికి తీసుకెళ్ళయ్యా, తీసుకెళ్తావా?
అయ్యో, వెళ్తావా?
జున్నుని తీసుకెళ్తావా మీ ఇంటికి?
తీసుకెళ్తాను.
తీసుకెళ్తావా? వద్దా నీకు? అది వద్దా నీకు?
చిన్నుగాడు
అమ్మో షికారు కుక్కలు వస్తున్నాయి. అమ్మో పిల్లి అనుకున్నా వచ్చి వదిలిపెట్టింది పాప, వద్దులే.
ఇల్లు అనుకో.
తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఈ రాత్రి నుంచి
మళ్ళీ వదులు, మళ్ళీ వదులు.
వద్దులే.
ఫుడ్ ఏం పెట్టినట్లేరుగా.
రాత్రి
బిస్కెట్లు తినింది రాత్రి.
బిస్కెట్లు
బిస్కెట్లు తింది, వచ్చేటప్పుడు పెరుగన్నం తింది
తిందా?
దా జున్ను ఇట్రా.
ఇంటికాడ.
అదిగో అబ్బాయి ఇచ్చాడు చూడు, అబ్బాయి ఇచ్చాడు చూడు,
ఇప్పుడు ఎల్లంగాల పెడిక్కిరి పెడతాలే, ఎల్లంగాల పెడిక్కిరి పెడతాలే,
అబ్బాయి ఇచ్చాడు చూడు.
అవి బిస్కెట్లా?
పెడిక్కిరి దాని
ఏ ఏమీ చేయదు చూడు ఎట్టుందో. అదిగో
అబ్బాయి కంటే కిస్సింగ్ చేయి జున్ను, kiss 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 kiss
kiss కిస్సు కిస్ కిస్సుక్క కిస్సుక్క.
వద్దా నచ్చలా. నీ నిన్ను ముద్దు పెడుతుంది దానికి కూడా ఇష్టం లేదా?
kiss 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 పెట్టిద్దంట, పెట్టించుకో. వద్దా కిస్? నీకు మళ్ళీ దొరకదు.
చెల్లదే చెల్లి ఆడబెట్టా.
బ్యాగ్లో ఉండాలి చూడు.